హాయ్ అందరికి నమస్కారం, నేను మీ హరీష్. ఈరోజు ఈత చెట్లకైతే రావడం జరిగింది. ఇక మా కాకా ఈత చెట్లు గీస్తున్నాడు. సో ఇగో చూడండి ఈత కళ్ళు ఎంత చెట్టు నుంచి కింద పడుతూ ఉందో. సో ఇది బాగా పడుతుంది కళ్ళు, దాదాపు ఒక 5 లీటర్ల కళ్ళు అయితే పడుతుంది. మేము కొన్నే వాటర్ వేస్తాం, వాటర్ కొద్దిగా వేసి ఈ కళ్ళు ప్యూర్ కళ్ళు అన్నట్టు ఇందులో ఏం మేము కలపడం అనేది ఏముండదు. సో ఈ కళ్ళు, ఈ చెట్టు కళ్ళు తాగిన వాళ్ళు అయితే అదృష్టవంతులని అయితే చెప్పుకోవచ్చు. సో బాగా పడుతుంది ఇది. ఇగో లొట్టిలా కొన్నే వాటర్ వేస్తాం అన్నట్టు, కొన్ని అంటే చాలా కొన్ని, ఒక హాఫ్ లీటరే వాటర్ వేస్తాం. రేపు ఈ లొట్టి నిండంగానే మీకు మళ్ళీ వీడియో చేసి రేపు మార్నింగ్ పొద్దున్నే పెట్టేస్తా. సో కేవలం ఒక హాఫ్ లీటర్ వరకు నీళ్ళు వేస్తాం, అంతకు మించి అయితే వెయ్యము. చూడండి ఇగో కళ్ళు ఎట్లా ఉడుతుందో, చాలా ఇట్లా దార చుక్క చుక్కలు పడుకుంటూ దాదాపు ఒక 5 లీటర్ల కళ్ళు అయితే వస్తుంది.